కూడా రుణపడి ఉంటామని చెప్పి, అదేవిధంగా మా కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి ఎప్పుడు కూడా అండగా నిలుస్తాం, మద్దతుగా నిలుస్తామని చెప్పి ఈరోజు మా కోవూరు నియోజకవర్గ గౌడ సంఘీయులు అందరూ గౌడ సంఘీయుల తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈరోజు మన గౌరవంలో రెండు రకాలు, ఒకటి ఏంటంటే పాలించిన కౌండిన్యులు, రెండవది వచ్చి కొల్లిగీత వారు. ఈరోజు గౌరవానికి గౌడు వృత్తి మీద ఎక్కువగా ఆధారపడి మనుగడ సాధించేవాళ్ళు గతంలో. ఆ గతంలో మనుగడ సాధించాలంటే తొలిగీత కార్మికులకి సొసైటీలు రావాలా, ఆ సొసైటీ వస్తే ఆ సొసైటీ ద్వారా నెంబర్లు డైరెక్టర్లు ఉండేవాళ్ళు. ఈరోజు ఆ సొసైటీలు ఎవరు ఇచ్చారంటే మన గౌరవంలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం గౌరవంలో గీత తీసుకొని వాళ్ళు వృత్తులు వృత్తి వృత్తి మీద ఆధారపడి మనుగడ సాధిస్తున్నారంటే ఈరోజు తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్ష అనుకోవాలి. ఎందుకనంటే ఈరోజు గౌరవంలో పళ్ళు రోడ్డు మీద పెట్టి అమ్ముకుంటున్నారంటే ఈరోజు సొసైటీలు ఏర్పరిచిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారిని నేను చెప్తా ఉన్నా. ఎందుకనంటే ఆ రోజు సొసైటీలు ఏర్పరిచాడు. రాష్ట్రం మొత్తం మీద మూడు వేల ఐదు వందల పైసలు సొసైటీలు ఉన్నాయి, గౌడ సంఘ సహకార సంఘం సంఘాలు ఉన్నాయి. ఈ రోజు మనం నెల్లూరు జిల్లా తీసుకుంటే ఎనభై నుంచి వంద పైగా గౌడ సంఘ సహకార సంఘాలు ఉన్నాయి. మన కోవూరు నియోజకవర్గం తీసుకుంటే ముప్పై నుంచి నలభై సహకార సంఘాలు ఉన్నాయి. ఈ సహకార సంఘాలు పెట్టింది కాకుండా గౌరవలు అగనీసులు గేటు తీసుకొని పొగులంగా రేయంగా వాళ్ళు వృత్తి మీద సాధిస్తున్నారు. వాళ్ళు మనం ఏదో విధంగా చేయాలా, మనం మంచి చేయాలని చెప్పి ఒక గౌరవ దృష్టితో మన నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవానికి పెద్దపీట వేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఎందుకు ఎలక్షన్ ముందు ఆరు వందల తొంభై మూడు జీవో నెంబరు దాన్ని తీసుకొచ్చి ఈరోజు గౌరవంలో పట్టుకొట్టాడు. ఆ రోజు ఏం చెప్పాడంటే మేము గౌరవానికి చంద్రబాబు నాయుడు గారు నిన్నాగా చేస్తాము, మీకు అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి కనీసం గౌరవం గౌడ్ కార్పొరేషన్ ఏర్పరిచి సిల్లు గోవా గౌడ్ కార్పొరేషన్ నిధులు ఇవ్వకుండా ఆఫీసులు కూర్చునేదానికి కూడా కుర్చీలు లేవు. గౌడ్ కార్పొరేషన్ పెట్టాడు. కనీసం ఒక గౌడుకు కూడా ఒక సబ్సిడీ లోన్ కానీ గీత కార్మికులు గుర్తు సాధిస్తే చెట్టు మీద పడిపోతే కనీసం చిల్లు గోవా కూడా ఆదుకున్న సమస్య లేదు. అదే ఈ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు గీత కార్మికులు వృత్తి సాగిస్తూ చెట్టు మీద నుంచి పడిపోతే వారికి వెంటనే చంద్రబాబు నాయుడు చంద్రన్న బీమా కింద ఐదు లక్షల రూపాయలు ఎక్స్ప్రెస్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో గౌరవలు వందలాది మంది చెట్టు నుంచి పడి చనిపోతే కనీసం రూపాయి రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు ఆదరణ పథకం తీసుకొచ్చాడు. ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో ఆదరణ పథకం తీసుకొచ్చాం. గౌరవకి టూ వీలర్ మోటార్ సైకిల్ ఇచ్చాం, నూకలు ఇచ్చాం, సైకిల్ ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రం మొత్తం మీద మూడు వేల ఐదు వందల గౌడ సహకార సంఘాలు ఉన్నాయి. దీంట్లో మనకి లక్ష ఆరు వేల పై చిలుకు గౌరమ్మలో గీత వృత్తి మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నారు. ఓరికి ప్రతి ఏటా మూడు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు ప్రభుత్వం వెచ్చించి ఖర్చు పెడతా ఉంది. అదేవిధంగా గౌరమ్మలకు అనేక విధాల సంక్షేమ పథకాలు అందిస్తూ ఇంకా ఇంకా ఎంత చేసినా మనం ఇంకా తక్కువేనని చెప్పి ఈ మధ్య వాళ్ళు మనం మనం మందు షాపులు ఇస్తున్నాం. దానివల్ల గౌరవలో వాళ్ళు వృత్తి మీద ఆధారపడే వాళ్ళు దెబ్బతినకూడదు అని చెప్పేసి ఒక మంచి సదుద్దేశంతో ఈ రోజు మన రాష్ట్రం మొత్తం మీద మూడు వేల నాలుగు వందల పైచీలకు మనం బ్రాంతి షాపులు ఉంటే ఆ బ్రాంతి షాపులో పది పర్సెంట్ మన గౌరవానికి కేటాయించాడు. అంటే మూడు వేల అంటే మూడు వందల నలభై ఆరు షాపులు గౌరవానికి కేటాయించాడు. ఆ మూడు వందల నలభై ఆరు షాపుల్లో రెండు లక్షల రూపాయలు కాషన్ డిపాజిట్ నాన్ రిఫండబుల్ అంటే మనకి లైసెన్స్ ఫీజు అరవై లక్షలు అయితే యాభై పర్సెంట్ రాయితీతో అంటే ముప్పై లక్షలు కట్టాలి మనం. యాభై పర్సెంట్ రాయితీతో మనకి మూడు వందల నలభై ఆరు షాపులు కేటాయించాడు. ఇది తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్షే కదా అని అడుగుతా ఉన్నా, గౌరన్నల మీద ప్రేమ లేదా అని అడుగుతా ఉన్నా. ఒకసారి మనం గౌరన్నలు కూడా ఆలోచించాలి, మనం తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి ఎంత రుణపడినామని ఆలోచించాలి. ఈరోజు అదే కాకుండా బార్లు, ఈరోజు ఇంకో ఉద్దేశం ఏంటంటే బార్లు ఉన్నాయి. ఈరోజు బార్లో కూడా టెన్ పర్సెంట్ మన గౌడ రాష్ట్రం మొత్తం మీద గౌడ కులస్తులకి టెన్ పర్సెంట్ కేటాయించడం జరిగింది. టెన్ పర్సెంట్ కేటాయించి దాంట్లో కూడా రాయితీ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు రాష్ట్రం మొత్తం మీద మా గౌడ కుటుంబాలు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా అదేవిధంగా నారా లోకేష్ గారికి, ఇదే కోట ప్రభుత్వ డిప్యూటీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేస్తున్నారు రాష్ట్ర మొత్తం మీద ఈరోజు మా గౌడ కుటుంబాలు.
ఉండేటప్పుడు మా నాన్నగారు సడన్ గా హార్ట్ స్ట్రోక్తో చనిపోవడం, నేను కళ్ళు వృత్తిగా చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాను. నేను ఒక మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చాను. అయితే ఈ కళ్ళు సొసైటీలో మాకు మాకు కొన్ని సమస్యలు ఉండేవి. ఈ సమస్యల్లో నేను ఒక వర్గంగా చేరి నేను చదువుకున్న దానివల్ల నాయకత్వం వహిస్తూ జరగడం జరిగింది. దాంట్లో నేను నాతోటి కూడా ఒక నాయకుడు నాతోటి ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు స్నేహం చేసి ఉండేమో. అతని ద్వారా నేను చురుగ్గా పాల్గొంటూ నాకు ఎక్సైజ్ పోలీసు వాళ్ళకి చాలా వివాదాలు జరిగినాయి, మా మీద కేసులు పెట్టడం జరిగింది, అన్ని జరిగింది. ఈ విధంగా నా రాజకీయ నేను ఉండేటప్పుడు అనుకోకుండా అప్పుడుండే శాసనసభ్యులు నేను చురుగ్గా పాల్గొనడం వల్ల నన్ను రాజకీయాల్లోకి తెలుగుదేశం పార్టీ తరఫున నన్ను పిలవడం, అక్కడి నుంచి నా రాజకీయం స్టార్ట్ చేయడం జరిగింది గత ముప్పై సంవత్సరాల ముందు. అయితే నేను అనుకోకుండా నేను చిన్న వయసులోనే రాజకీయాల్లోకి రావడం, నేను ఎనకూడత ఎంపీటీసీ అవ్వడం, మంచి మెజార్టీతో గెలవడం, అనుకోకుండా మండల ఉపాధ్యక్షుడిగా అవడం, అదేవిధంగా తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత నా పదవీకాలం అయిపోయిన తర్వాత జిల్లా బీసీసీఎల్ ఉపాధ్యక్షుడిగా కూడా టీడీపీలోనే నా రాజకీయ ప్రస్థానం నేను ఎదగడానికి కారణం కూడా నాకు రాజకీయ భిక్ష పెట్టింది కూడా తెలుగుదేశం పార్టీ. నేను ఎదిగింది కూడా తెలుగుదేశంలోనే. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే బీసీలకి ఆ రోజు తెలుగుదేశం పార్టీ నా వంటి ఎంతో మంది బీసీలకి రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం అని చెప్పేదానికి కానీ చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇంకొకటి ఏంటంటే రామారావు పీరియడ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకి ఈ తీసేసి ఈ షాపులు తీసేసిన తర్వాత నాలుగు రూపాయలు సంపాదించుకొని ఈరోజు మనము మన పిల్లలు ఉన్నాము అంటే అది ఒక్క ఎన్టీ రామారావు పుణ్యం అని నేను తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరూ ఆ రోజు సంపాదించుకున్నారంటే కళ్ళు వృత్తిలో నాలుగు రూపాయలు సంపాదించుకుంది ఒక టీడీపీలోనే. ఈ విధంగా బీసీలకి పెద్దపీట వేసింది ఏదైనా ఉంది అంటే అది ఒక టీడీపీలోనే రామారావు గారు, రామారావు తర్వాత ఒక చంద్రబాబు అని నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. అందువల్ల మనం అందరం కలిసికట్టుగా ఒక ఒకటిగా ఉండి బీసీలో గౌడ కులస్తులు అందరినీ మనకి తెలుగుదేశం పార్టీకి అభివృద్ధి చెందేదానికి కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పర్సెంట్ పైగా గౌరవ నాయకులందరూ మన గౌరవ శాసనసభ్యులు ప్రశాంతమ్మ గారి ఆలోచనకి అనుగుణంగా తెలుగుదేశం పార్టీ బలపడటం జరిగింది. అలాగే నేను ఒక చిన్న విషయం తెలియజేయాలనుకుంటున్నాను. మన నియోజకవర్గంలో మొదటి మూడు స్థానాల్లో ఉన్నాం ఓటింగ్ పరంగా. విడవలూరు మండలంలో మొదటి రెండు స్థానాల్లో ఉన్నాం. కానీ ఇక్కడ పాత్ర అంటే ఒకటి ఉంటుంది, హౌస్ఫుల్ కలెక్షన్ నీళ్లు. ఎందుకంటే ఇక్కడ ఓటింగ్ అయితే ఉంది కానీ దాన్ని మనం ప్రజెంట్ చేసుకోలేకపోతున్నాం. ఏదైనా సమావేశం ఇట్లాంటి ఏర్పాటు చేసినప్పుడు ఈ హాల్ పట్టకూడదు, బయట పట్టకూడదు మనం ఉన్న ఓటింగ్ పరంగా, కానీ సమావేశాలకు రారు. అట్లా కాకుండా ప్రతిదానికి మనం ముందుండి మన కమ్యూనిటీ కూడా మంచి పదవులు రావాలని నేను ఎప్పుడైనా కోరుకుంటూ ఉంటాను. ఇప్పుడు మన శివప్రసాద్ అని చెప్పాడు, అన్ని కులాలు ఉన్నాయి, అందరు ఎమ్మెల్యేలు కూడా చట్టసభల్లో అన్ని కమ్యూనిటీల గురించి మాట్లాడుతుంటారు. మన కమ్యూనిటీ కూడా రాష్ట్రంలో కూడా బలంగానే ఉంది. కానీ గతంలో ఏ ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే గురించి కాదు, మన ఎమ్మెల్యే గారు కూడా ఆయన చెప్పినట్టు మన కమ్యూనిటీ గురించి అసెంబ్లీలో ఒక్కసారి మాట్లాడవలసిందిగా ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.